నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో Aasara పెన్షన్ల పంపిణీ పైన ఇటీవల ఒక ప్రముఖ దినపత్రికలో మెయిన్ పేజీలో ఒక వార్తా కథనం రావడం అనేది జరిగింది. ఈ కథనంలో ప్రస్తావించినటువంటి అంశాలు ఏంటి అంటే, చనిపోయినటువంటి వాళ్ళకు కూడా Aasara పెన్షన్లు అందుతున్నాయి అని చెప్పేసి ప్రధానంగా వీరు హెడ్లైన్ పెట్టడం అనేది జరిగింది. ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగుల తల్లిదండ్రులకు కూడా ఈ పెన్షన్లు ఇస్తున్నారు అని చెప్పేసి పేర్కొనడం అనేది జరిగింది. కార్లు, బంగళాలు, పెట్రోల్ బంకులు ఉన్న వాళ్ళకు కూడా ఈ Aasara పెన్షన్లు అందుతున్నాయి అని ఇందులో ప్రస్తావించడం అనేది జరిగింది. 50 సంవత్సరాలు నిండకున్నా కానీ వృద్ధాప్య పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారు కూడా ఉన్నారు అని ప్రస్తావించారు. ఇక్కడ గత ప్రభుత్వ హయాంలో రాజకీయ ఒత్తిళ్లు, ఫీల్డ్ లెవెల్లో సరైనటువంటి పరిశీలన లేకపోవడం కారణంగానే బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారు, అందుతున్నాయి అని చెప్పేసి ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఇటీవల 4 జిల్లాల్లో ఇక్కడ పైలట్ ప్రాజెక్టులో భాగంగా Aasara పెన్షన్ల ఎంక్వైరీ అనేది జరిగింది. ఈ ఎంక్వైరీలో సంచలన విషయాలు బయటపడ్డాయి అని చెప్పేసి ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఈ 4 జిల్లాల్లో చేపట్టినటువంటి సోషల్ ఆడిట్లో 20,000 శాంపిల్స్ను తీసుకోగా అందులో 2,000 మంది నకిలీ పెన్షన్దారులు బయటపడ్డారు అని చెప్పేసి ఈ కథనంలో హెడ్లైన్స్ ఇవ్వడం, సబ్ హెడ్లైన్స్ ఇవ్వడం అనేది జరిగింది. సూర్యాపేటలో వ్యక్తికి 3 అంతస్తుల బిల్డింగ్ ఉంది. కోటీశ్వరుడైన ఆయన ప్రస్తుతం నెల నెల వృద్ధాప్య పెన్షన్ను పొందుతున్నాడు. ఇదే మున్సిపాలిటీలో మరో వ్యక్తికి పెట్రోల్ బంకు ఉంది. ఈ కుటుంబం నుంచి కూడా ఒకరు పెన్షన్ తీసుకుంటున్నారు. అలాగే సర్కిల్ ఇన్స్పెక్టర్ తల్లి కూడా Aasara పెన్షన్ల భాగంలో వృద్ధాప్య పెన్షన్ను తీసుకుంటున్నారు అని చెప్పేసి ఈ వార్తలో పేర్కోవడం అనేది జరిగింది. ఇక కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలో 200 నుంచి 300 మంది చనిపోయిన వారి పేర్లపైన వారి కుటుంబ సభ్యులు పెన్షన్లను పొందుతున్నారు అని చెప్పేసి ఇక్కడ పేర్కోవడం అనేది జరిగింది. యాదాద్రి భువనగిరి జిల్లా సిరిపురంలో పెన్షన్లకు సంబంధించి విచిత్రాలు బయటపడ్డాయి. ఇక్కడ ఓ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి భార్య వృద్ధాప్య పెన్షన్ను తీసుకుంటున్నది. ఇదే గ్రామంలో చనిపోయిన వ్యక్తుల పేరిట పెన్షన్లు తీసుకుంటున్నట్టు ఆడిట్లో వెల్లడైంది అని చెప్పేసి ఇందులో ప్రస్తావించారు. నిరుపేదలు, నిస్సహాయులకు అందవలసినటువంటి సామాజిక పెన్షన్లు పక్కదారి పడుతున్నాయి. నెల నెల లక్షల్లో జీతాలు తీసుకుంటున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగుల తల్లిదండ్రులకు Cheyutha అందుతున్నది. కార్లు, పెద్ద పెద్ద బంగ్లాలు ఉన్నవాళ్ళు, ఆఖరికి పెట్రోల్ బంకులు నడిపే వాళ్ళు, వారి కుటుంబ సభ్యులు సైతం నెల నెల పెన్షన్లు తీసుకుంటున్నారు. వైకల్యం లేకున్నా కానీ దివ్యాంగ పెన్షను, 50 ఏండ్లు నిండకున్నా కానీ వృద్ధాప్య పెన్షన్ను అందుకుంటున్న వారు ఉన్నారు. తాజాగా జరిగిన సోషల్ ఆడిట్లో ఇవన్నీ వెలుగు చూశాయి. 4 జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టు కింద చేపట్టినటువంటి ఈ సామాజిక తనిఖీల్లో ఏకంగా 10% మంది అనర్హులు ఉన్నట్లు తేలింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చేయూతలో అనర్హుల ఏరివేతకు సర్కారు సిద్ధమవుతున్నది అని చెప్పేసి ఇందులో ప్రస్తావించడం అనేది జరిగింది. Cheyutha కింద సామాజిక పెన్షన్లు అందుకుంటున్నటువంటి వారిలో పెద్ద సంఖ్యలో అనర్హులు ఉన్నారనే ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలో అనర్హుల గుర్తింపు కోసము పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో పైలట్ ప్రాజెక్టు కింద 4 జిల్లాల్లో సోషల్ ఆడిట్ అనేది ప్రభుత్వం చేపట్టింది. సూర్యాపేట జిల్లాలో సూర్యాపేట మున్సిపాలిటీ, కరీంనగర్ కార్పొరేషన్, వనపర్తి జిల్లాలో ఆత్మకూరు, ఆదిలాబాద్ జిల్లాలో మావల గ్రామాల్లో ఇటీవల సామాజిక తనిఖీలు పూర్తి కాగా ఆ నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. 2 రూరల్, 2 అర్బన్ మండలాల్లో 5,000 నుంచి 6,000 చొప్పున పెన్షన్ శాంపిల్స్ తీసుకొని ఈ సర్వే నిర్వహించగా దాదాపుగా 10% మంది అనర్హులు ఉన్నట్లు తేలింది. మొత్తం 20,000 నుంచి 25,000 మందిని వెరిఫై చేస్తే ఇందులో 2,000కు పైగా అనర్హులకు పెన్షన్లు అందుతున్నట్లు ఈ సర్వేలో తేలడం అనేది జరిగింది. ఇందులో దాదాపుగా 400 నుంచి 500 మంది చనిపోయిన వారి పేరిట ఇంకా పెన్షన్ తీసుకుంటూనే ఉన్నారు. ఒక్క కరీంనగర్ కార్పొరేషన్లోనే దాదాపు 800 మంది అనర్హులు పెన్షన్లు తీసుకుంటుంటే ఇందులో చనిపోయిన వారి పెన్షన్లు 300 వరకు ఉన్నాయి. చనిపోయి నెలలు ఏండ్లు గడుస్తున్న వారి పేర్లు జాబితా నుంచి తొలగించలేదు. ఈ డబ్బులను కుటుంబ సభ్యులు లేక స్థానిక సిబ్బందో కాజేస్తున్నారు. అంతేకాకుండా ఊరిలో పెద్ద పెద్ద బంగ్లాలు, కార్లు, ట్రాక్టర్లు ఉన్నవారికి, పెట్రోల్ బంకులు ఉన్న బడాబాబులకు కూడా వృద్ధాప్య పెన్షన్లు వస్తున్నాయి. సూర్యాపేట జిల్లాలో ఓ రిటైర్డ్ ఆర్టీసీ డ్రైవర్, మరో జిల్లాలో సిఐ తల్లి పెన్షన్లు తీసుకుంటున్నారని తేలింది. వాస్తవానికి ప్రభుత్వ రంగ ఉద్యోగులు వారి తల్లిదండ్రులు పెన్షన్లకు అనర్హులు. కానీ అనేక మంది ఉద్యోగుల తల్లిదండ్రులు కూడా ఈ జాబితాలో ఉన్నట్లు సమాచారం. గత ప్రభుత్వ హయాంలో రాజకీయ ఒత్తిళ్లు, ఫీల్డ్ లెవెల్ పరిశీలన లోపం కారణంగా ఈ బోగస్ పెన్షన్లు పెరిగాయని విమర్శలున్నాయి. ఆధార్ సీడింగ్ సరిగా లేకపోవడం, డెత్ సర్టిఫికెట్లు వెంటనే అప్డేట్ కాకపోవడం, అక్రమార్కులకు వరంగా మారినట్లు భావించడం అనేది జరుగుతుంది. ఈ సోషల్ ఆడిట్కు సంబంధించినటువంటి పూర్తి నివేదిక పంచాయతీరాజ్ శాఖ నుంచి ఇప్పటికే ప్రభుత్వానికి చేరింది. పైలట్ ప్రాజెక్టు మాదిరిగానే రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులు ఉండే అవకాశం ఉంది అని అధికారులు అంచనా వేస్తున్నారు. దాదాపు 4 లక్షల నుంచి 5 లక్షల బోగస్ పెన్షన్లు ఉండే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. దీంతో త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర సర్వే చేసి అనర్హులను తొలగించడంతో పాటు అర్హులైనటువంటి వారికి కొత్త పెన్షన్లు కల్పించే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు అధికారులు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక ప్రముఖ దినపత్రికలో Aasara పెన్షన్ల పైన వచ్చినటువంటి వార్తా కథనము. ఈ Aasara పెన్షన్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ అప్డేట్ వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.